రెండు వేల పదిహేడులో టాప్ హీరోయిన్లంతా పక్కా ప్లాన్తో రంగంలోకి దూకుతున్నారు. కొత్త ఏడాది రాకతో ఈ భామలంతా ఇప్పటికే తాము చేయబోయే సినిమాల విషయంలో ఒక క్లారిటీకి వచ్చేశారు. ప్రస్తుతం చేతిలో ఉన్న సినిమాలే కాకుండా ఇయర్ మిడిల్ కల్లా మరిన్ని సినిమాలు ఈ భామల ఖాతాలోకి చేరనున్నాయి. ప్రస్తుతం చేతిలో ఉన్న సినిమాలను బట్టి చూస్తే నెంబర్ వన్ పొజిషన్లో ఉంది అనుష్క. గత ఏడాది స్వీటీ రెండు చిత్రాల్లో నటించినా అవి అతిథి పాత్రలే కావడంతో ఫ్యాన్స్ నిరుత్సాహపడ్డారు. అయితే ఈ ఏడాది మాత్రం అనుష్క అలా చేయడం లేదు. బాహుబలి కన్క్లూజన్ లాంటి జాతీయ స్థాయి సినిమా ఆమె చేతిలో ఉంది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదల కాబోతున్న ఈ మూవీ అనుష్క కెరియర్కు మరింత హైప్ తీసుకురానుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ మూవీ కంటే ముందే స్వీటీ సూర్యతో కలిసి నటించిన సింగం త్రీ విడుదల కాబోతుంది. ఆ వెంటనే నాగ్తో కలిసి చేస్తున్న భక్తిరస చిత్రం నమో వెంకటేశాయ విడుదల కానుంది. అయితే ఇందులో స్వీటీది ఫుల్ లెంత్ పాత్ర కాదు. ఇక అనుష్క చేస్తున్న లేడీ ఓరియంటెడ్ మూవీ భాగ్మతి ఇదే ఏడాది థియేటర్లోకి రానుంది. మొత్తానికి కెరియర్ పరంగా చూస్తే ఈ ఏడాది ముద్దుగుమ్మ అనుష్క చాలా జోరు మీదుంది. అయితే రెండు వేల పదిహేడు సెకండ్ హాఫ్లో అనుష్క డైరీ ఖాళీగా ఉన్నట్లే లెక్క. అప్పటిలోగా చేతిలో ఉన్న సినిమాలు పూర్తవుతాయి. ఇక అనూహ్యంగా ఈ ఏడాది అనుష్క తర్వాత స్థానాన్ని కొట్టేసింది అందాల ముద్దుగుమ్మ keerthy suresh. ఈ ఏడాదిలో కీర్తి రేంజ్ మారిపోవడం ఖాయం. అనుష్క తర్వాత క్రేజీ ప్రాజెక్టులన్నీ ఈ భామ చేతిలోనే ఉన్నాయి. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు సినిమాలో నటిస్తున్న అమ్మడు మరోవైపు నానితో నటించిన నేను లోకల్ మూవీ రిలీజ్కు రెడీ అయింది. మహానటి సావిత్రి బయోపిక్ మూవీలోనూ కీర్తి అవకాశం దక్కించుకుందని ఇప్పటికే వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి రెండు వేల పదిహేడులో కీర్తి డైరీ ఖాళీ లేదనే చెప్పాలి. ఇక ఈ ఏడాది rakul preet singh కూడా జోరు చూపిస్తుంది. ఈ అమ్మడి చేతిలో ఉన్న ఒకే ఒక భారీ చిత్రం మహేష్ బాబుతో చేస్తున్న సంభవామి. ఇది కాకుండా సాయిధరమ్ తేజ్ విన్నర్లో బెల్లంకొండ శ్రీనివాస్తో బోయపాటి తెరకెక్కిస్తున్న ఓ మూవీలోనూ రకుల్ నటిస్తుంది. ఇవి కాక మరో రెండు కథలు చర్చల దశలో ఉన్నాయి. అవి కూడా ఫైనల్ అయితే రెండు వేల పదిహేడులో రకుల్ కాల్ షీట్లు దొరకడం కష్టమే. ఇక ఈ ఏడాది మిల్క్ బ్యూటీ తమన్నా చేతిలో ఉన్న ఒకే ఒక మూవీ బాహుబలి కన్క్లూజన్. ప్రస్తుతం ఈ మూవీపైనే అమ్మడి ఆశలన్నీ ఉన్నాయి. బాహుబలి కన్క్లూజన్ కెరియర్ను మలుపు తిప్పే సినిమా అవుతుందని తమన్నా భావిస్తోంది. గత ఏడాది డల్ అయిపోయిన శృతి హాసన్ ఈ ఏడాది మాత్రం ఫుల్ జోష్ మీదుంది. రెండు వేల పదిహేడులో మాత్రం శృతి తన దూకుడు చూపించడం ఖాయంగా కనిపిస్తుంది. కాటమరాయుడు చిత్రంతో పవన్ సరసన రెండోసారి జోడీ కట్టింది శృతి. ఉగాదికి ఈ చిత్రం రిలీజ్ కానుంది. ప్రస్తుతం కొత్త కథలు వింటున్న శృతి తనకు తగిన పాత్రల కోసం ఎదురుచూస్తుంది. ఇక ఈ ఏడాది పెళ్లికి రెడీ అవుతున్న samantha పరిస్థితి మరోలా ఉంది. ఇప్పటి వరకు శామ్ ఒక్క కొత్త సినిమాని ఒప్పుకోలేదు. అయితే ఒకసారి మళ్లీ సినిమాలపై ఫోకస్ పెడితే ఈ బ్యూటీ తన జోరు చూపించడం ఖాయం. మొత్తానికి ఇవి రెండు వేల పదిహేడులో టాప్ హీరోయిన్ల ప్రణాళికలు.